ఉన్నారా? అందరూ బాగుండాలి, అందరూ నేను మా మమ్మీ ఉండాలి. ఈరోజు ఏంటంటే చామగడ్డ ముద్ద కూర. ఉడకబెట్టుకొని కట్ చేసుకున్న చామగడ్డ, ఆనియన్, కరివేపాకు, టమాటాలు, కారం, పసుపు, ఉప్పు, ధనియాల పొడి, పసుపు. ఇప్పుడు బాండీ పెట్టుకొని స్టవ్ అంటించి ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ హీట్ ఎక్కాక ఏమేస్తాం? ఆవాలు జీలకర్ర కామనే కదా, మీ అందరికీ తెలిసిందే. ఆవాలు, జీలకర్ర, ఒక 2 మెంతి గింజలు. ఇవి అలా చిటక్ అలా పటక్ అలా పుట్టుక్కు అనాలి, చిటపట. ఇప్పుడు మనం ఆనియన్ కరివేపాకు వేసేసాము. ఇవి కొంచెం గోల్డ్ కలర్. ఇప్పుడు ఎర్రటి టమాటాలు సన్నగా కట్ చేసుకుని అందులో వేసాము. ఇవి బాగా మగ్గాలి. ఇందులో ఉప్పు, టేస్ట్కి సరిపడా పసుపు వేసాము. కలపాలి. ఇప్పుడు అవి బాగా గుజ్జులాగా తయారవ్వాలి. ధనియాల పొడి, కారం, ఇప్పుడు కలుపుకోవాలి మంచిగా. ఎలాగో ఇది అంతా వాడిపోయింది కాబట్టి చామగడ్డ కూడా మనం బాయిల్ చేసుకున్నాం కాబట్టి అందులో వేసి కాసేపు మూత పెట్టేస్తే అయిపోతుంది. ఇప్పుడు మనం చామగడ్డ కూడా వేసేసాము. బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీని మీద కొంచెం మూత పెట్టుకొని తర్వాత కొత్తిమీర వేద్దాం. ఇప్పుడు మనం ఒక్క చుక్క వాటర్ వేసాము, చాలు. ఇప్పుడు దీన్ని కాసేపు మూత పెడదాం. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఎంతో టేస్టీ టేస్టీ చామగడ్డ ముద్ద కూర సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి, like and share. Bye bye. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.